దధీచి మహర్షి జన్మ వృత్తాంతం తెలుసుకుందాం. దధీచి మహర్షి తండ్రి పేరు చ్యవన మహర్షి, తల్లి పేరు సుకన్య. సుకన్య శర్యాతి అనే మహారాజు పుత్రిక. శర్యాతి అనే మహారాజు సూర్యవంశానికి చెందినవాడు. సుకన్య చాలా అందగత్తె. సుకన్య, శర్యాతి వారిద్దరూ అడవికి ఆటలాడకై వెళ్తారు. చ్యవన మహర్షి తపోదీక్ష చేసుకుంటూ ఉంటాడు. చ్యవన మహర్షి శరీరం మొత్తం మట్టితో కప్పబడి ఉంటుంది. చ్యవన మహర్షి కళ్ళు మాత్రమే కాంతివంతంగా కనిపిస్తాయి. సుకన్య ఆ పుట్ట దగ్గరకు వస్తుంది. ఆ కాంతిని మెరుగురు పురుగులనుకొని సుకన్య పుల్లతో రెండు కళ్ళని పొడుస్తుంది. అమ్మా అని మహర్షి అరుస్తారు. రెండు కళ్ళ నుంచి రక్తం కారుతుంది. ఈ విషయం గమనించిన శర్యాతి మహర్షిని క్షమాపణ కోరుతాడు. శర్యాతి, నీ కూతురు చేసిన తప్పు క్షమించరానిది. అందువలన నీ కూతుర్ని నాకిచ్చి వివాహం చెయ్యమని అడుగుతాడు. చ్యవన మహర్షి అడిగినట్లే తన కూతురైన సుకన్యను చ్యవన మహర్షికి ఇచ్చి వివాహం చేస్తాడు శర్యాతి. చ్యవన మహర్షి సుకన్యలకు పుట్టిన కుమారుడే దధీచి మహర్షి. దధీచి మహర్షి చిన్నతనం నుంచే భగవంతునిపై అపారమైన భక్తి ప్రపత్తులు కలిగి ఉంటాడు. దధీచి మహర్షి సరస్వతి నది ఒడ్డున అక్కడ ఆశ్రమం ఏర్పరచుకొని తపస్సు చేస్తూ ఉండేవాడు. దధీచి తపస్సుకు మెచ్చి విష్ణుమూర్తి అక్కడ ప్రత్యక్షమవుతాడు. దధీచి, నీకు ఏం వరం కావాలో కోరుకో అని విష్ణుమూర్తి అడుగుతాడు. దేవదేవ, నేను ఎప్పుడు కావాలంటే అప్పుడు మరణించేటట్లు నాకు వరం ఇవ్వు. దధీచి కోరిక విన్న విష్ణు తథాస్తు అంటాడు. ఒకరోజు ఇంద్రుడు దధీచి ఆశ్రమానికి వస్తాడు. దధీచిని కలిసిన ఇంద్రుడు నీకు బ్రహ్మ విద్య నేర్పిస్తా అంటాడు. కానీ దీనికి ఒక నిబంధన. దధీచి, ఈ విద్య నువ్వు ఎవరికైనా చెప్తే నీ శిరస్సు నేనే ఖండిస్తా. ఈ నిబంధనకు దధీచి సరే అని ఒప్పుకుంటాడు. ఇంద్రుడు దధీచికి బ్రహ్మ విద్యను నేర్పిస్తాడు. దధీచి మహర్షి దగ్గరికి అశ్విని దేవతలు వస్తారు. అశ్విని దేవతలు దధీచి మహర్షిని మాకు బ్రహ్మ విద్య నేర్పించమని అడుగుతారు. అశ్విని దేవతలారా, మీకు బ్రహ్మ విద్య నేర్పిస్తాను. నేను ఎవరికైనా బ్రహ్మ విద్య నేర్పిస్తే నా శిరస్సు ఖండిస్తానని ఇంద్రుడు చెప్పాడు. దధీచి మాటలు విన్న అశ్విని దేవతలు దధీచి మహర్షి తల నరికి ఆ తల ఒక చోట భద్రపరుస్తారు. తర్వాత దధీచి మహర్షి తలకు అశ్వం తల అంటిస్తారు. అశ్విని దేవతలకు దధీచి మహర్షి బ్రహ్మ విద్యను నేర్పిస్తాడు. ఈ విషయం తెలిసిన ఇంద్రుడు దధీచి మహర్షి తల నరుకుతాడు. ఇంద్రుడు వెళ్ళిపోయిన తరువాత అశ్విని దేవతలు దధీచి మహర్షి దగ్గరకు వచ్చి భద్రపరిచిన తలని తిరిగి అంటిస్తారు. తన శ్రేయస్సు గురించి ఏమాత్రం ఆలోచించకుండా ఇతరుల కోరికలు తీర్చేవాడే దధీచి. వృత్రాసురుడు అనే ఒక రాక్షసుడు ఇంద్రుడిపై యుద్ధానికి వెళ్తాడు. అయితే వృత్రాసురుని ఎదిరించే బలం లేక ఇంద్రుడు, ఇంద్రలోకంలో ఉన్న దేవతలు అందరూ పరిగెత్తుకుంటూ దధీచి ఆశ్రమానికి వస్తారు. దేవతల దగ్గర ఉన్న అస్త్రాలు దధీచి మహర్షి దగ్గర భద్రపరచమని చెప్తారు. దేవతల వెనకే వచ్చిన రాక్షసులు దధీచి మహర్షి తేజస్సు తట్టుకోలేక వెనక్కి వెళ్ళిపోతారు. కొంతకాలానికి దధీచి మహర్షి దగ్గరకు దేవతలు రాకపోవటంతో దధీచి మహర్షి అస్త్రాలను తన శరీరంలో దాచుకుంటాడు. ఇంద్రుడు, దేవతలు వృత్రాసురుని బారి నుండి తమని రక్షించమని ఈ శ్రీ మహావిష్ణువు దగ్గరికి వెళ్తారు. దేవదేవ, మీరే మాకు దిక్కు, మీరే మమ్మల్ని రక్షించాలి అని ఇంద్రుడు శ్రీ మహావిష్ణువుని కోరుకుంటాడు. దానికి శ్రీ మహావిష్ణువు ఇలా బదులిస్తాడు. దధీచి మహర్షి శరీరంలో ఎముకల్ని ఒక ఆయుధంగా మార్చి దానితో వృత్రాసురుని సంహరిస్తే వృత్రాసురుడు మరణిస్తాడని చెప్తాడు. ఆ విషయానికి సంతోషించిన ఇంద్రుడు, దేవతలు దధీచి మహర్షి దగ్గరికి వెళ్తారు. దధీచి దగ్గరికి వెళ్ళిన దేవతలు తమ కోరికను విన్నవించుకుంటారు. దధీచి మహర్షి తన వల్ల ఎంతో మందికి మంచి జరుగుతుంది అన్న ఉద్దేశంతో మీ కోరిక నెరవేరుస్తానని మాటిస్తాడు. దధీచి మహర్షి నేను చనిపోబోయే ముందుగా ఈ భూమి మీద ఉన్న అన్ని నదులలో స్నానం చేయాలని ఉంది అని ఇంద్రుడితో చెప్తాడు. దధీచి మహర్షి అడిగినట్లే ఇంద్రుడు అన్ని నదులలో స్నానం చేయడానికి తగిన ఏర్పాట్లు చేస్తాడు.
ఇలా దధీచి కోరికను తీరుస్తాడు ఇంద్రుడు.
దధీచి మహర్షికి ఎప్పుడు కావాలంటే అప్పుడు మరణించే వరం ఉండడంతో దధీచి మహర్షి మరణిస్తాడు. అక్కడికి కామధేనువు వచ్చి నోటితో తాకంగానే దధీచి మహర్షి శరీరం నుండి చర్మం మాయమైపోయి ఎముకలు మాత్రమే కనిపిస్తాయి. ఆ ఎముకలతో అతి శక్తివంతమైన వజ్ర ఆయుధాన్ని తయారు చేస్తారు. వృత్రాసురునితో యుద్ధం చేసి ఆ ఆయుధంతో వృత్రాసురుని చంపి ఇంద్రుడు యుద్ధంలో గెలుస్తాడు. ఇదే దధీచి వృత్తాంతం.